ఎవరు ఏమన్నా అనుకోని నా నోరు మూతపడదుగా, పాడుతూనే ఉంటాను నేను. నాకు అందులోనే ఆనందం ఉంది. మధ్యరాత్రులు కూడా లేచి పాడుతూ ఉంటాను ఒక్కోసారి, పాడతా, నాకు అందులో ఆనందం ఉంది. అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ ఆనందించుడి ప్రభువునందు మరలా చెప్పుదును, ఆనందించండి.
ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి.
తర్వాత ఏమన్నాడు తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయంలో 5:15లో, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి. ఏమో ఏడు మొఖాలు వేసుకొని ఉండవాకండి, నవ్వండి కాస్త. ఒరే ఏమి నవ్వారు, ఇప్పుడు నిజంగా నవ్వారు, దేవునికి స్తోత్రం. సంతోషముగా ఉండండి అంటే అర్థం ఏంటో తెలుసా? సంతోషంగా ఉన్నప్పుడు ఏం చేయమన్నాడు యాకోబు గారు? కీర్తనలో పాడమని. పాడుతా ఉండు, ఎల్లప్పుడూ ప్రభువులో ఆనందిస్తా ఉండు, పాడుతా ఉండు. మేలులో పాడు, కీడులో పాడు, వెలుగులో పాడు, చీకట్లో పాడు, గెలుపులో పాడు, ఓటమిలో పాడు. ఆనందించు ప్రభువులో, ఆనందించు, సన్నుతించు. ఉన్నాయన్నీ పోయినప్పుడు కడలేని కడలి తీరము ఎడమాయ కడకు నా బ్రతుకునా, కడలేని కడలి తీరము ఎడమాయ కడకు నా బ్రతుకునా, గురిలేని తరుణాన వేరువగా నాదరినే నిలిచేవనా ప్రభు, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభు, నేను వెళ్ళే మార్గము నా యేసుకే. శోధనలో ఉన్నప్పుడు పాడు, నేను శోధనలో ఉన్నప్పుడు కూడా పాటే, ఆనందమే. తర్వాత శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను, శోధించబడిన మీదట నేను సువర్ణమై మారేదను. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి మహిమ. ఏమంటే ఉంటాయండి రోగాలు? ఉంటాయా రోగాలు? ఉంటుందా మెంటల్ టెన్షను? ఉంటుందా మానసిక ఒత్తిడి? ప్రశాంతంగా ఉంటుంది, ఆదరణగా ఉంటుంది. శ్రమల్లోనే ఉన్నాం, సమస్యల్లోనే ఉన్నాం, శోధనలోనే ఉన్నాం, అయినా సరే జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
పాడుతా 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 అలా ఆనందిస్తా ఆనందిస్తా ఉంటే పరిశుద్ధాత్మ అట్లా అట్లా స్పర్శిస్తే చాలు, వదిలిపోతే. దేవునికి మహిమ, దేవునికి మహిమ. పాడుకుంటా పాడుకుంటా అది నేర్చుకోవాలి. అలా పరవశించటం, దేవునిలో ఆనందించటం, తన్మయించటం అలా నేర్చుకోవాలి, అలా నేర్చుకోవాలి. అది.